రాజమహేంద్రవరం స్థానిక పేపర్ మిల్ ఎదురుగా ఉన్న శ్రీ కృష్ణసాయి కళ్యాణ మండపంలో రాష్ట్ర కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్ సొంటి నాగరాజు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డిలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సొంటి నాగరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో బీసీలు వారందరికీ సంక్షేమం, అభివృద్ధి కోసం పార్టీ కట్టుబడి ఉంటుందని అన్నారు. జాతీయ స్థాయిలో అగ్రనాయకులు రాహుల్ గాంధీ బీహార్ ఓట్లు చోరీ ఉద్యమం దేశ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి స్పందన వచ్చిందన్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే విధంగా కాంగ్రెస్ పార్టీ వర్గాలకు అతీతంగా ఐక్యంగా ముందుకు కొనసాగాలని ఆయన పిలుపునిచ్చారు. జిల్లా అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వస్తుందని, దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ, రాష్ట్ర ముఖ్యమంత్రిగా షర్మిలారెడ్డి అధికారంలోకి వస్తారని, బీసీల రిజర్వేషన్లు 42% పెంచుతామని అన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు Martin Luther, Picheti Koteswararao, doctor Wadiyar, Motha Sharada, Bezawada Rangarao, Patnala Srinivasarao, doctor Rajasekhar తదితరులు పాల్గొన్నారు.
మన రాజమండ్రి నగరానికి, తూర్పుగోదావరి జిల్లాకి రాష్ట్ర ఈబీసీ చైర్మన్ అయినటువంటి సొంటి నాగరాజు గారు మన జిల్లాకి విచ్చేయడం చాలా ఆనందంగా ఉంది. ఆయన ఆల్మోస్ట్ మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు కూడా పర్యటించారు. అన్ని జిల్లాల్లోనూ కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం ఆయన అవిర్వాంగా కృషి చేస్తున్నారు. మరి ఈవేళ మన రాజమండ్రి నగరంలో కూడా బీసీలందరినీ కూడా ఐక్యంగా చేసి వాళ్ళందరి యొక్క అభ్యున్నతికి కృషి చేయాలనే విధంగా కాంగ్రెస్ పార్టీని బలపరచడం కోసం.
నమస్కారం. మరి రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలందరినీ చైతన్యం చేసే విధంగా, అలాగే ఏదైతే vote bank SC, ST, BC, minority vote bank గతం నుంచి కాంగ్రెస్ పార్టీకి ఉండేది, మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా ఏ విధంగా దోచుకున్నాడో, మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానంటూ వందల వేల కోట్లు అతను అక్కడే సంపాదించి రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల్ని అన్యాయం చేసిన పరిస్థితిని వివరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ ఈ రోజున మరి జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో మార్టిన్ గారి నాయకత్వంలో ఈ రోజు జిల్లా ప్రెసిడెంట్ నాయకత్వంలో ఇక్కడికి రావడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా
బాబాయ్ ఆగండి, తర్వాత మీటింగ్ ఉంది మాకు.
ప్రెస్ వెళ్ళిపోయాక మన మీటింగ్ ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా బీసీలను చైతన్యం చేసి కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం వచ్చే విధంగా అన్ని మండలాల్లో, గ్రామాల్లో, నియోజకవర్గాల్లో ఓబీసీ టీంను రెడీ చేస్తూ ఎంపీటీసీలుగా, సర్పంచులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా తీర్చిదిద్దే విధంగా రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు షర్మిలారెడ్డి నాయకత్వంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు మరి పనిచేస్తూ ఈ రోజున మరి రాజమండ్రి రావడం జరిగింది. అదేవిధంగా మరి మా డిసిసి గారు చెప్పినట్టుగా ఇప్పుడున్న అధికార పార్టీ ఏదైతే ఉందో కులాల కుంపటిగా తయారైంది. మరి వైసీపీ ఏమనో రెడ్ల పార్టీగా, టీడీపీ ఏమనో కమ్మవాళ్ళ పార్టీగా, జనసేన ఏమనో కాపుల పార్టీగా వ్యవహరిస్తున్నారు. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల రాష్ట్రంలో అన్ని కులాలను కలుపుకునే ఏదైనా పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని మేము గర్వంగా చెబుతూ, రాష్ట్రంలో ఈ వర్గాలకు మాత్రమే సంబంధించిన అధికారులు కానీ అధికార పార్టీ నాయకులు కానీ పనిచేస్తున్నారని, మిగతా వర్గాలన్నింటినీ దూరంగా పెడుతున్నారనే నినాదాన్ని ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి ఓబీసీ చైర్మన్గా మేము తీసుకెళ్తున్నాం. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా పనిచేస్తూ, అలాగే రాజమండ్రిలో 7 నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం తీరుతామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.